నమస్తే, welcome to ANN news. ఈ మధ్య జైపూర్లో జరిగిన సాహిత్యోత్సవంలో మాజీ chief justice, supreme court chief justice D.Y. Chandrachud కొన్ని విషయాలు మాట్లాడాడు. ఆయన 2024 నవంబర్లో రిటైర్ అయ్యారు. మొన్న జైపూర్లో జరిగిన సాహిత్యోత్సవంలో ఆయన మాట్లాడుతూ గతంలో ఎన్నడూ మాట్లాడని మాటలు, ఆయన చీఫ్ జస్టిస్గా ఉన్నప్పుడు చేసిన దానికి భిన్నంగా ఆయన మాటలు ఉన్నాయి. ఏం మాట్లాడాడు ఆయన? బెయిల్ విషయంలో చాలా విస్తృతంగా మాట్లాడాడు. నిందితులకు బెయిల్ లభించడం విషయాలు, ముఖ్యంగా ఉమర్ ఖలీద్, షర్జిల్ ఇమాంలకి బెయిల్ లభించకపోవడం. బెయిల్ ఈ మధ్యకాలంలో 2020లో ఢిల్లీలో జరిగిన అల్లర్ల నేపథ్యంలో కొంతమంది కార్యకర్తల మీద, విద్యార్థుల మీద, జేఎన్యూ విద్యార్థులు, ఢిల్లీ యూనివర్సిటీ విద్యార్థులు, ఇతర విద్యార్థులు మీద కేసు పెట్టారు పోలీసులు. ఆ కేసులో 2020 నుంచి 6 ఏళ్ళు అయింది. ఇప్పటికీ మొన్న ఈ మధ్య కొంతమంది రిలీజ్ అయ్యారు, బెయిల్ వచ్చింది. వీళ్ళిద్దరికీ బెయిల్ ఇవ్వలేదు జడ్జిలు. ఆ బెయిల్ ఇవ్వని విషయంలో ఈయన ఎవరు, Justice Chandrachud వివరంగా చాలా సీరియస్గానే మాట్లాడాడు. మొన్న బెయిల్ అప్లికేషన్లో వీళ్ళిద్దరిని బెయిల్ ఇవ్వకుండా బెయిల్ తిరస్కరించింది justice Arvind Kumar, justice NV Anjaria. వీళ్ళిద్దరూ, ఈ జస్టిస్లు ఇద్దరు ఉమర్ ఖలీద్కి, షర్జిల్ ఇమామ్కి బెయిల్ నిరాకరించారు. నిరాకరించడమే కాదు, అనేక వ్యాఖ్యలు చేశారు. సంవత్సరం పాటు వాళ్ళు మళ్ళీ బెయిల్ అప్లికేషన్ పెట్టుకోకూడదని కూడా ఆర్డర్స్ ఇచ్చారు. ఈ నేపథ్యంలో Justice Chandrachud మాట్లాడిన మాటలు నిజంగా కూడా ఆసక్తి కలిగించే అంశాలు, సీరియస్గా ఆలోచించాల్సిన విషయాలు. ఆయన బెయిల్ గురించి ఏమంటాడంటే, బెయిల్ అనేది నియమం, జైల్లో ఉంచడం కాదు. నిందితుడికి బెయిల్ అనేదే నియమం అనేది ఆయన స్పష్టంగా చెప్పాడు. అంతేకాదు, బెయిల్ ఎవరికి ఇవ్వద్దు అనేది కూడా చెప్పాడు. ఎవరైనా సీరియల్ కిల్లర్స్ లేదా సామూహిక హత్యలు చేసిన వాళ్ళు, అలాగే సీరియస్ రేపిస్టులు బెయిల్ మంజూరు చేసిన తర్వాత బయటికి వచ్చి పారిపోతారని, మళ్ళీ కోర్టుకు విచారణకు హాజరు కాకపోవచ్చనే అనుమానాలు ఉంటే, లేదా పరారైపోతారని అనుమానాలు ఉంటే, సాక్ష్యాలను తారుమారు చేస్తారని అనుమానాలు ఉంటే మాత్రమే బెయిల్ ఇవ్వద్దు అనేది ఉన్నది. అలాగే బెయిల్ ఇవ్వద్దని చట్టంలో ఉన్నప్పటికీ ఆర్టికల్ 20 రాజ్యాంగం, మన రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ 21 ఉంది. 21 ప్రకారం జీవించే హక్కు ప్రతి ఒక్కళ్ళకు ఉంది. కాబట్టి దాని ప్రకారం చట్టాలు ఎన్నున్నా చట్టాలు వద్దని చెప్తున్నప్పటికీ రాజ్యాంగం ప్రకారం Article 21 మేరకి బెయిల్ ఇచ్చి తీరాలి అని ఆయన మాట్లాడాడు. అలాగే ఈ మూడు కారణాలు బెయిల్ ఇవ్వకపోవడానికి ఏవైతే మూడు కారణాలు ఉన్నాయో ఆ మూడు కారణాలకు ఉమర్ ఖలీద్కి కానీ షర్జిల్ ఇమాంలకు కానీ ఈ మూడు కారణాలు లేవు. వాళ్ళిద్దరూ బయటకు వచ్చినా ఇవేమి చెయ్యరు, మాల్యాలాగా విజయ మాల్యాలాగాను ఇంకోరులాగాను దేశం విడిచి పారిపోయే వాళ్ళు కాదు, మళ్ళీ నేరాలు చేసేవాళ్ళు కాదు, వాళ్ళు విద్యార్థులు అని కూడా ఆయన మాట్లాడాడు. అలాగే బెయిల్ అనేది రాజ్యాంగం ప్రకారం హక్కు. అది ఏ చట్టమన్నా UAPA లాంటి క్రూరమైన చట్టాలున్నా, దుర్మార్గమైన చట్టాలు బీజేపీ ప్రభుత్వం చేసినా ఆ చట్టాలు అయినప్పటికీ, చట్టాలలో బెయిల్ ఇవ్వద్దని ఉన్నప్పటికీ రాజ్యాంగం ప్రకారం, రాజ్యాంగంలోని Article 21 ప్రకారం ఖచ్చితంగా బెయిల్ ఇచ్చి తీరాలి అనేది ఆయన మాట్లాడాడు. పైగా విచారణ అనేది అంటే దాదాపు 6 ఏళ్ళు అవుతుంది, 6 ఏళ్ళని 6 ఏళ్ళు పైగా అవుతుంది. 6 ఏళ్లకు పైగా వాళ్ళకు ఇప్పటివరకు విచారణ జరగలేదు, ట్రయల్ అనేది లేదు, బెయిల్ లేకుండా జైల్లోనే ఉన్నారు. ఆయన ఇంకో మాట కూడా అన్నాడు చంద్రచూడు, విచారణ అనేది శిక్షగా మారకూడదు, శిక్షగా మారకూడదు అని మాటలే కాకుండా ఈ విధంగా 6 ఏళ్ళు 7 ఏళ్ళు జైల్లో ఉన్న తర్వాత ట్రయల్స్ జరిగి విచారణ జరిగి వాళ్ళు నిర్దోషులుగా కోర్టు ప్రకటిస్తే వాళ్ళు జైల్లో ఉన్న ఈ కాలం మొత్తాన్ని ఎవరు తీసుకొచ్చిస్తారు? ఆ కోల్పోయిన సమయాన్ని ఎలా భర్తీ చేస్తారు? ప్రభుత్వం ఏమైనా భర్తీ చేస్తుందా, కోర్టు ఏమైనా భర్తీ చేస్తుందా అని ఆయన మాట్లాడాడు. బెయిల్ విషయంలో ఆయన చాలా వివరంగా మాట్లాడాడు. అలాగే మోడీ పరిపాలనలో చట్టాలను, ప్రజలకు హక్కులను, చట్టాలను కాలరాస్తున్నారు అనేది పరోక్షంగా కూడా మాట్లాడారు. ఇన్ని రకాలుగా మాట్లాడిన ఆయన బెయిల్ గురించి, చట్టాల గురించి, బెయిల్ ఇవ్వాల్సిన అవసరం గురించి, ఏళ్లకు ఏళ్ళు విచారణ పేరుతో జైల్లో పెట్టకూడదని ఆయన మాట్లాడిన మాటలు నిజంగా కూడా ఆలోచించాల్సిన మాటలు. అయితే ఇప్పుడు ఆయన మాట్లాడుతున్న మాటలు, ఆయన జస్టిస్గా, చీఫ్ జస్టిస్గా, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా ఉన్నప్పుడు ఈయన మాటలకు తగ్గట్టు వ్యవహరించి, ఇవాళ ఆయన మాట్లాడుతున్న మాటలకు తగ్గట్టు వ్యవహరించాడా? ఇవాళ ఎంత ప్రజాస్వామికంగా మాట్లాడుతున్నాడో, రాజ్యాంగం ప్రజలకు ఏ హక్కులు కల్పించిందని ఆయన చెప్తున్నాడో, రాజ్యాంగం ప్రకారం ఖచ్చితంగా బెయిల్ ఇచ్చి తీరాలని నిందితులకు అని చెప్తున్నాడో, ఆయన చీఫ్ జస్టిస్గా ఉన్నప్పుడు ఆ విధంగానే ప్రవర్తించాడా? ఇదే కేసు ఉమర్ ఖలీద్, షర్జిల్ ఇమాములకు సంబంధించిన బెయిల్ కేసు, వీళ్ళందరికీ సంబంధించిన బెయిల్ కేసు ఆ రోజు కూడా సుప్రీంకోర్టుకు వచ్చినప్పుడు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఏ కేసు ఎవరి దగ్గరికి పోవాలి అనేది, ఏ బెంచ్ మీదకి పోవాలని నిర్ణయిస్తాడు. ఆయన చీఫ్ జస్టిస్గా ఆ కేసు ఆయన తీసుకోలేదు. ఎవరికి ఇచ్చాడు ఆ కేసు? బేలా త్రివేది.
జస్టిస్ బేలా త్రివేది బెంచ్కి ఆ కేసును రిఫర్ చేశారు. ఆయన తీసుకోకుండా బేలా త్రివేదికి ఇవ్వడానికి కారణం ఏంటి? అది కూడా మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. బేలా త్రివేది ఎవరు? మోడీకి లా సెక్రటరీగా పనిచేశారు బేలా త్రివేది. అంతకుముందు మోడీకి చాలా ఇష్టమైన వాళ్ళు, మోడీకి ఇష్టమైన వాళ్లే కాదు, ఆమె మోడీకి ఇష్టమైన జడ్జే కాదు, ఆమెకు కూడా మోడీ అన్నా, బీజేపీ అన్నా, ఆర్ఎస్ఎస్ అన్నా, రాజకీయాలన్నా చాలా ప్రీతి ఆమెకి చాలా ఇష్టమైనవి. మోడీ బీజేపీ ప్రయోజనాలకు వ్యతిరేకంగా ఆమె ఎన్నడూ ప్రవర్తించలేదు. అది అక్రమమైన, అన్యాయమైన, సరైనదైనా ఆమె న్యాయమూర్తిగా ఎన్నడూ బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రయోజనాలకు విరుద్ధంగా ప్రవర్తించలేదు అని పేరుగాంచింది ఆమె. ఆమె రిటైర్ అయినప్పుడు న్యాయవాదులు కూడా ఆమెకు సెండ్ ఆఫ్ ఇవ్వలేదు కనీసం. అంత వ్యతిరేకత ఉంది న్యాయవాదుల్లో కూడా ఆమె పట్ల. ఆమె ప్రజల హక్కులు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా గొంతెత్తిన ప్రజల హక్కులు అణిచేయడంలో ఆమె కూడా ఒక పాత్రధారి, మోడీకి అనుగుణంగా ప్రవర్తించడంలో ఆమె ముందుంది. అలాంటి ఆమె దగ్గరికి వీళ్ళిద్దరి బెయిల్ కేసును ఆమె బెంచ్కు పంపించాడంటేనే చంద్రచూడు ఏం ఆశించి పంపించుంటాడు? అది చంద్రచూడుకు తెలియదా? Justice Chandrachud ఇవాళ మాట్లాడుతున్న ఈ మాటలు మాట్లాడుతున్న చంద్రచూడుకు బేలా త్రివేది దగ్గరికి ఆ బెయిల్ పిటిషన్ వెళ్తే ఏం జరుగుతుందో ఊహించలేడా? ఊహించలేనంత అమాయకుడా? ఆయనకు తెలిసి కావాలనే బేలా త్రివేది ఆయన చేతులకు మట్టి అంటకుండా, మరకలు అంటకుండా బేలా త్రివేది దగ్గరికి పంపించి సహజంగానే ఆమె ఆ బెయిల్ని తిరస్కరించింది. ఆ విధంగా ప్రవర్తించిన చంద్రచూడు ఇవాళ మాత్రం చాలా గొప్పగా, చాలా ప్రజాస్వామ్యవాదిగా బెయిల్ గురించి ఇంకా చాలా విషయాలు మాట్లాడాడు, బెయిల్ గురించి మాట్లాడుతున్నాడు. ఇదే చంద్రచూడు బాబ్రీ మసీదు కేసులో రామాలయమా బాబ్రీ మసీదా బాబ్రీ మసీదు కూల్చివేయడం, అది రామాలయం అని చెప్పడం, ఈ కేసుకు సంబంధించి ఏకగ్రీవ తీర్పు వచ్చింది, మనకు గుర్తుండే ఉంటుంది. ఇందులో అప్పటి chief justice Ranjan Gogoi, SA Bobde, Ashok Bhushan, Abdul నజీర్తో పాటు ఈయన కూడా ఉన్నారు, చంద్రచూడు కూడా. అది బెంచ్లో ఆ కేసు తీర్పిచ్చిన బెంచ్లో ఆ తీర్పు ఏమిచ్చారు? రామాలయానికి ఆ స్థలం చెందుతుంది అనేది తీర్పిచ్చారు. బాబ్రీ మసీదు కూల్చడం తప్పు అని చెప్తూనే, బాబ్రీ మసీదు అంతకుముందు కూల్చడం మనందరికీ తెలుసు, ఆర్ఎస్ఎస్ సంఘ పరివార శక్తులు దాన్ని కూల్చేసాయి. ఆ కూల్చేయడం తప్పు అని చెప్తూనే ఆ స్థలం మాత్రం రామాలయం చెందుతుందని తీర్పిచ్చారు ఈ ఐదుగురు జడ్జిలు. అందులో చంద్రచూడ్ ఒకరు. ఏకగ్రీవ తీర్పు, ఎవరు ఆ తీర్పుకు వ్యతిరేకంగా ఇంకొక రకమైన తీర్పు ఇచ్చిన వాళ్ళు కాదు, ఏకగ్రీవంగా తీర్పిచ్చారు. ఆ తీర్పిచ్చిన వాళ్ళందరికీ చంద్రచూడుకు తప్ప రిటైర్ అయిన తర్వాత అందరికీ ఏదో ఒక పదవి వచ్చింది, గవర్నర్ పదవితో సహా ఏదో ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క పదవి దక్కింది. ఇంకా చంద్రచూడుకు పదవి రాలేదు, వస్తుందేమో రేపు మాపు, రాదో చెప్పలేము. ఈ నేపథ్యంలో ఆయన రాజస్థాన్ సాహిత్యోత్సవంలో మాట్లాడిన మాటలు ఇవి. ఉమర్ ఖలీద్కి, షర్జిల్ ఇమామ్కి బెయిల్ రాకపోవడం అప్రజాస్వామికం, బెయిల్ ఇచ్చి తీరాలి, బెయిల్ అనేది నియమం, ఏళ్లకేళ్ళు ఎవరిని జైల్లో ఉంచకూడదు, విచారణ పేరుతో జైల్లో ఉంచకూడదు, విచారణనే శిక్షగా మార్చకూడదు అని ఆయన మాట్లాడాడు. ఈ మాటల్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఇవాళ బెయిల్ రాకపోవడం రాజ్యాంగ వ్యతిరేకమని మాట్లాడుతున్న ఆయన గతంలో ఆయన చీఫ్ జస్టిస్గా ఉన్నప్పుడు బెయిల్ రాకుండా బేలా త్రివేది బెయిల్ రాకుండా బెయిల్ పిటిషన్ రిజెక్ట్ చేసిన దాన్ని రాజ్యాంగ వ్యతిరేకమే అని ఆయన చెప్తున్నట్ట? ఒకవేళ రాజ్యాంగ వ్యతిరేకమే అని ఈయన మాట్లాడడం ఆ రోజు ఎందుకు మాట్లాడలేకపోయాడు? ఎందుకు వాళ్ళకు బెయిల్ వచ్చేటట్టు చేయలేకపోయాడు? ఆయనే ఆ కేసుని విచారణ చేసి బెయిల్ ఎందుకు ఇవ్వలేకపోయాడు? ఇవాళ ఆ విధంగా మాట్లాడడంలో అర్థం ఏముంటుంది? ఇలా రెండు నాలుకల ధోరణి చీఫ్ జస్టిస్ల స్థాయి వాళ్ళకు కూడా, వాళ్ళు కూడా ఇలా రెండు నాలుకల ధోరణితో అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారం పోయిన తర్వాత ఇంకొక మాట, ఇలా రెండు నాలుకల ధోరణి అవలంబించడం అనేది ఈ సమాజానికి, ఈ ప్రజాస్వామ్యానికి మంచిదేనా? చంద్రచూడ్ ఈ విషయంలో మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. గతంలో తాను చేసిందేంటి, ఇవాళ ఆయన మాట్లాడుతున్నదేంటి అనే విషయంలో ఒక్కసారి ఆయన ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ స్టేజీలకి ఉపన్యాసాలు ఇవ్వడం కాదు. గతంలో ఆయన చేసి రేపు మిగతా బాబ్రీ మసీద్ కేసు విషయంలో తీర్పు ఇచ్చిన మిగతా జడ్జీలందరికీ ఏ విధంగా పదవులు వచ్చాయో ఈయనకు కూడా రేపు మాపు పదవి వస్తే అప్పుడు కూడా ఇవే మాటలు ఈయన మాట్లాడతాడా? ఈ ప్రశ్నకు ఆయన జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈ విధంగా న్యాయ వ్యవస్థ కూడా RSS భావజాలాలకు మద్దతుగా ప్రవర్తిస్తున్నంత కాలం చివరి ఆఖరి ఆశ ప్రజలది న్యాయ వ్యవస్థనే. అన్ని వ్యవస్థలు నాశనం అయిపోయాయి, ప్రజా వ్యతిరేకంగా వ్యవహరిస్తున్న వ్యవస్థలన్నీ. చివరి ఆశ ఉన్నది న్యాయ వ్యవస్థ మీదనే. ఆ న్యాయ వ్యవస్థ కూడా ఈ విధంగా కొందరి చేతుల్లో, పాలకుల చేతుల్లో, ముఖ్యంగా పాలకుల చేతుల్లో బందీ అయిపోవడం, మాట్లాడలేకపోవడం, దుర్మార్గమైన తీర్పులు ఇవ్వడం సరైనదేనా? ఇవాళ మాట్లాడుతున్న చంద్రచూడ్ దీని గురించి ఎప్పుడైనా గతంలో ఆయన చేసిన పనులకు సంబంధించి, గతంలో ఆయన చెప్పిన తీర్పులకు సంబంధించి పశ్చాత్తాప పడతాడా? న్యాయ వ్యవస్థ గురించి వివరంగా ఆయన ఇప్పటికైనా మాట్లాడతాడా? Thank you, thank you very much.